హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SH Telugu talks. ఇవాళ వీడియోలో ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. నెలకు ₹42 చాలు, 60 ఏళ్లకు ₹5000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. APY పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు మీకోసం ప్రభుత్వం నుంచి వచ్చిన చాలా కీలకమైన గుడ్ న్యూస్ గురించి చెప్పబోతున్నాను. చిన్న వయసులో చిన్న మొత్తంలో పొదుపు చేస్తే 60 ఏళ్ల తర్వాత నెలకు 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు పెన్షన్ అందజేయడం జరుగుతుంది. అది కూడా ప్రభుత్వ హామీతో. ఈ పథకం పేరు atal pension Yojana. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే ఇది ఎవరికి అర్హులు, ఎంత చెల్లిస్తే ఎంత పెన్షన్ వస్తుంది, నెలకు 42 రూపాయలు ఎలా సరిపోతుంది, ఎవరు తప్పకుండా చేరాలి, అన్ని క్లియర్గా సింపుల్గా అయితే చెప్తున్నాను. ముందుగా APY అంటే ఏంటో తెలుసుకుందాం. atal pension Yojana అంటే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పెన్షన్ పథకం. ఈ పథకం లక్ష్యం ఒక్కటే, అసంఘటిత రంగంలో పనిచేసే వారికి వృద్ధాప్యంలో స్థిరమైన పెన్షన్ ఇవ్వడం. మరీ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పథకం ద్వారా వచ్చే పెన్షన్ మార్కెట్ మీద ఆధారపడి అయితే ఉండదు, ప్రభుత్వ హామీ అనేది ఉంటుంది. దీనికి ఎలాంటి వారు అర్హులు అవుతారు అంటే పథకానికి అర్హత చాలా అనేది సింపుల్. వయసు 18 నుంచి 40 సంవత్సరాల మధ్య, బ్యాంకు ఖాతా అనేది ఉండాలి, నెలవారీ చెల్లించే సామర్థ్యం ఉండాలి. 40 ఏళ్ళ తర్వాత ఈ స్కీమ్లో చేరే వాళ్ళు, అందుకే యువత అనేది తప్పకుండా ఈ వీడియో అయితే చూడాలి. ఎంత చెల్లిస్తే ఎంత పెన్షన్ వస్తుందో తెలుసుకుందాం. ఇప్పుడు అసలు ముఖ్యమైన విషయం, మీరు APYలో నెలకు ఎంత చెల్లిస్తే ఎంత వస్తుందంటే 60 ఏళ్ళ తర్వాత ఎంత పెన్షన్ వస్తుందో తెలుసుకుందాం. ప్రభుత్వం 5 రకాల పెన్షన్లు ఆప్షన్లు అయితే ఇచ్చింది. 1000 రూపాయల పెన్షన్, 2000 పెన్షన్, 3000 పెన్షన్, 4000 రూపాయల పెన్షన్, 5000 రూపాయల పెన్షన్. మీకు కావాల్సిన పెన్షన్ అయితే ఎంచుకోవచ్చు. నెలకు 42 రూపాయలు ఎలా సరిపోతుంది అంటే ఇదే ఈ స్కీమ్లో హైలైట్. మీరు 18 ఏళ్ల వయసులో చేరితే 1000 రూపాయల పెన్షన్ కోసం నెలకు కేవలం 42 రూపాయలు చాలు. వయసు పెరిగితే నెలవారీ చెల్లింపు కూడా పెరుగుతుంది. ఉదాహరణకి 18 ఏళ్ల వయసులో తక్కువ మొత్తం, 40 ఏళ్ల వయసులో ఎక్కువ మొత్తం. అందుకే ఎంత త్వరగా చేరితే అంత లాభం అయితే ఉంటుంది. మొత్తం ఎంత పెట్టాలి అంటే APY ద్వారా మొత్తం 8.66 కోట్ల రూపాయలు అభ్యర్థులకు లాభంగా ఉంటుంది. అయితే ఇది ఒక్కసారి పెట్టే డబ్బు కాదు, నెల నెల చిన్న పొదుపు, కానీ రిటైర్మెంట్ తర్వాత పెద్ద సపోర్ట్. 60 ఏళ్ళ తర్వాత ఏమి లాభం ఉంటుందంటే మీరు 60 ఏళ్ళకు చేరిన తర్వాత జీవితాంతం పెన్షన్ నెలకు 1000 రూపాయల నుంచి 5000 వరకు ఉంటుంది. వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత ఉంటుంది. ఇది ముఖ్యంగా రైతులకు, కార్మికులకు, చిన్న ఉద్యోగాలకు, స్వయం ఉపాధి వారికి చాలా ఉపయోగపడే పథకం. ఎవరు తప్పకుండా చేరాలంటే ఈ పథకం తప్పకుండా చేరాల్సింది 18-40 మధ్య వయసు ఉన్నత యువత, ప్రైవేట్ ఉద్యోగులు, రోజువారీ కూలీలు, భవిష్యత్తులో పెన్షన్ భయం ఉన్నవారు, చిన్న వయసులో నిర్ణయం, పెద్ద వయసులో అనేది రిలీఫ్ ఉంటుంది. ఏపీవై ఒక పథకం కాదు, మీ భవిష్యత్తు గ్యారంటీ. ఈ సమాచారం కానీ మీకు కానీ ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రభుత్వ గుడ్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియచేయండి. మళ్ళీ మరో ముఖ్యమైన అప్డేట్తో కలుద్దాం. Thank you for watching.